హాయ్, నేను ఈ వీడియోలో వచ్చి కాంప్లికేషన్స్ ఆఫ్ డయాబెటీస్ వచ్చి నేను చెప్పబోతున్నాను. మూడు కాంప్లికేషన్స్ ఉంది మన డయాబెటీస్లో. ఎందుకంటే మనం చాలా డయాబెటీస్ వచ్చి అన్కంట్రోల్డ్గా అయ్యేటప్పటికి వచ్చి ఫస్ట్ వచ్చి కిడ్నీ వచ్చి డ్యామేజ్ అవుద్ది. సో మీకు తెలుస్తుంది వచ్చి కొంచెం కొంచెంగా మీరు వచ్చి చాలా యూరిన్ పోతారు, మీ యూరియా క్రియాటినిన్ లెవెల్స్ వచ్చి జాస్తి అవుద్ది. ఎందుకంటే ఆ టైంలో వన్స్ వచ్చి మీ షుగర్స్ వచ్చి జాస్తి అయ్యేటప్పటికి వచ్చి మన బాడీలో వచ్చి బ్లడ్ వెసల్స్ ఉంటుంది, అది వచ్చి కిడ్నీకి పోయేది. ఆ బ్లడ్ వచ్చి కిడ్నీకి పోయేటప్పటికి వచ్చి ఆ బ్లడ్ నుంచి వచ్చి కొంచెం కొంచెంగా వచ్చి ప్రోటీన్ లీక్ అవుద్ది. అది లీక్ అయ్యేటప్పటికి వచ్చి కొంచెం కొంచెంగా దాన్ని వచ్చి డయాబెటిక్ నెఫ్రోపతి అని చెప్తాము. సో దీని నుంచి మనం వచ్చి కిడ్నీ వచ్చి చాలా డ్యామేజ్ అవుద్ది. దీని నుంచి మీరు వచ్చి డయాలసిస్ ఆ రేంజ్కి కూడా పోవచ్చు. అండ్ సెకండ్ డ్యామేజ్ వచ్చి ఏమవుద్దంటే మీ నర్వస్ సిస్టమ్ వచ్చి డ్యామేజ్ అవుద్ది, మీ నరాలు అంతా డ్యామేజ్ అవుద్ది. కొంచెం కొంచెంగా మీకు వచ్చి చెయ్యిల్లో కాల్లో వచ్చి బర్నింగ్ సెన్సేషన్ వచ్చి తెలుస్తుంది. మీరు నైట్ నిద్రపోయేటప్పటికి ఒక బర్నింగ్ సెన్సేషన్ లాగా ఉంటుంది. అవతల వచ్చి మీరు నడిచేటప్పటికి వచ్చి ఒక వీక్నెస్ లాగా ఉంటుంది. సో ఇలాంటి అన్ని సిమ్టమ్స్ అంతా వచ్చి డయాబెటిక్ ఇది న్యూరోపతి అని చెప్తాము. ఎందుకంటే మన షుగర్స్ వచ్చి జాస్తి అయ్యేటప్పటికి వచ్చి అది వచ్చి కొంచెం కొంచెంగా మన నరాలను వచ్చి వీక్ చేస్తుంది. అండ్ థర్డ్గా వచ్చి మన కళ్ళను వచ్చి వీక్ చేస్తుంది. దాన్ని వచ్చి డయాబెటిక్ రెటినోపతి అని చెప్తాము. సో మన బాడీలో షుగర్ లెవెల్స్ వచ్చి జాస్తి అయ్యేటప్పటికి మన కళ్ళలో వచ్చి బ్లడ్ వెసల్స్ అంతా ఉంటుంది. ఆ బ్లడ్ వెసల్స్ ఏమవుతుంది అనుకుంటే ఈ బ్లర్రీ విషన్స్ అంతా వచ్చేస్తుంది. మనం ఏమైనా ఒకటి చూసేటప్పటికి వచ్చి చాలా బ్లర్గా నల్లగా అలాగ తెలుస్తుంది. అండ్ కొంచెం కొంచెం వచ్చి మనకు బ్లైండ్నెస్ కూడా వచ్చేస్తుంది. వన్స్ మీరు వచ్చి షుగర్ వచ్చి జాస్తి అయ్యేటప్పటికి వచ్చి బీపీ కూడా జాస్తి అవుద్ది. సో మీరేం చేయాలంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చి మీ న్యూట్రిషన్స్ వచ్చి ఫాలో చేయాలా. మోస్ట్లీ వచ్చి చాలా వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ తినండి. గ్రెయిన్స్ వచ్చి తక్కువ తినేది వచ్చి చాలా మంచిది. అండ్ మోస్ట్లీ వచ్చి మీరు మీ బాడీ వచ్చి డీటాక్సిఫై చేయాలి. వన్స్ మీరు డీటాక్సిఫై చేసేటప్పటికి మీ షుగర్ లెవెల్స్ వచ్చి మోస్ట్లీ స్టెబిలైజ్ అవుద్ది. సో నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. Thank you.